హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode 337. రాత్రంతా ఆమెను అతడి కౌగిలిలో బంధించేసి ఉదయానికి వాడిపోయిన పువ్వులాగా మార్చేశాడు రుద్రబాబు మరదల్ని. ఓపిక లేకపోయినా కూడా కొడుకు ఉయ్యాలలో మెల్లిగా చిన్నగా రాగం తీస్తూ ఏడుస్తూ ఉంటే ఆమె పక్కనే వాళ్ళ బావ బోర్లా పడి మరీ గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటే అతడి భుజం మీద గబగబా నాలుగు గుద్ది, మనిషివేనా నువ్వు అసలు? నాకు లేవడానికి కూడా ఓపిక లేకుండా చేస్తూ ఇప్పుడు నీ కొడుకు ఏడుస్తున్నాడు, ఎవరు పాలిస్తారని అనుకుంటున్నావు అని కళ్ళల్లోకి నీళ్లు తెచ్చుకుంటుంది. రాత్రి కాస్త మన అమ్మాయి గారికి బాగానే పని పడడంతో. వేద ఉక్రోషానికి రుద్ర నవ్వుకుంటూ, దానికే ఎందుకు ఏడుస్తావే అని లేచి డ్రెస్ వేసుకొని లైట్ ఆన్ చేసి ముందుగా కొడుకుని తీసుకొని వాడికి వైప్స్తో నీట్గా బాడీ అంతా క్లీన్ చేసి డైపర్ చేంజ్ చేసి డ్రెస్ కూడా చేంజ్ చేశాక అప్పుడు కాస్త బాబుని నేను పట్టుకుంటాను అని వేద ఒడిలో కూడా రుద్ర కొడుకుని పట్టుకొని వాడికి పాలు పట్టడంతో వాడు కొన్ని తాగాక ఇక ఆటకు సిద్ధం అవడంతో, దీనికే అంతలా ఏడుస్తావు, ఒక్కరోజు కాపురం చేస్తే సంవత్సరం పాటు మళ్ళీ బ్రేక్ ఇచ్చే రకానివే నువ్వు రాక్షసి అని తిట్టాడు రుద్ర మరదల్ని. అవును పాపం, నువ్వు సంవత్సరానికి సరిపడేదంతా ఒక్కరోజు చేస్తే మరి నేను ఎలా తట్టుకోవాలి, నీకు తగ్గ బాడీ ఉండొద్దా ఏంటి నాకు అని రుద్రనే తిట్టుకుంటూనే వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి, నన్ను లంచ్ వరకు ఎవరైనా నిద్ర లేపితే బాగుండదు, నీ కొడుకుని మీ అమ్మకి ఇచ్చుకుంటావో మీ తమ్ముళ్ళకి ఇచ్చుకుంటావో నాకు తెలియదు, మీరు మాత్రం అల్లరి చేస్తే ఇద్దరిని కొడతా, ఏమనుకుంటున్నారో అని వేద ఫ్రెష్ అయ్యి ముసుగేయడంతో, మీ మమ్మీ కొడుతుందంట్రా మనిద్దరం ఇక్కడే ఉంటే, కిందికి వెళ్దాం పదా అని రుద్ర కొడుకుని కిందికెత్తుకొని వెళ్ళేసరికి ఇక ఆ రోజు సండే అవ్వడంతో అందరూ హాల్లోనే ఉంటారు. ముందుగా చరణ్ బాబు ధీరాని ఎత్తుకోగానే వేద ఎక్కడ్రా అని అడిగారు మీనాక్షి గారు. ఎలాగో ఇంట్లో శౌర్య, శ్రావణి, భూమి లేరు కదా, వీళ్ళు ముగ్గురే ఉన్నారు. అది పడుకుందమ్మా, ఇప్పుడే నిద్ర లేవదంట, లంచ్ టైం వరకు నిద్ర లేపమంది, వాడు ఏడిస్తే దానికి డిస్టర్బ్ అవుతుందంట, అందుకే ఇదిగో ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పాడు రుద్ర. మీ మమ్మీని డిస్టర్బ్ చేస్తున్నావా నాన్న నువ్వు అని ఇక మనవడిని మీనాక్షి గారు ఎత్తుకొని, ఫ్రెష్ అయ్యి రా నాన్న టిఫిన్ చేద్దువు గాని, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని అన్నారు మీనాక్షి గారు.
5 minutes అమ్మా అని రుద్ర కూడా రాత్రంతా చేసిన కష్టానికి ఒళ్ళు పులిసిపోవడంతో జిమ్కి వెళ్ళే ఇంట్రెస్ట్ కూడా లేక ముందు కాఫీ ఇవ్వమ్మా, తర్వాత ఫ్రెష్ అయి వస్తాను అని సోఫాలో కూర్చొని మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. అలా జెస్సీని డిశ్చార్జ్ చేసిన తర్వాత 3-4 రోజులు ఇంట్లోనే అరుణ గారు జెస్సీని బాబుని జాగ్రత్తగా చూసుకున్నాక జెస్సీని అలాగే బాబుని రిషిని తీసుకొని దేవ, భూమి, అరుణ గారు హైదరాబాద్కి వచ్చేశారు. అలాగే శ్రావణి, శౌర్య కూడా అత్తారింట్లోనే 4 రోజులు ఉన్న తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చేశారు. ఇక రిషి, జెస్సీ వాళ్ళు వచ్చారు అని తెలియగానే అందరూ ఆ రోజు జెస్సీని బాబుని పలకరించడానికి బయలుదేరారు. ముందు రోజే అరుణ గారు వచ్చారు కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసి బాబుకి తగ్గట్టుగా జెస్సీకి, రిషికి, బాబుకి దగ్గర రూమ్ కిందనే ఏర్పాటు చేశాడు ఆల్రెడీ దేవాబాబు. ఇక ఆ రోజు సాయంత్రం అందరూ అరుణ గారి ఇంటికి వెళ్ళేసరికి అందరూ వస్తున్నారని చెప్పి వాళ్ళ కోసం భోజనాలు కూడా సిద్ధం చేసి ఉంచారు అరుణ గారు. అప్పుడే మనవడిని ఎత్తుకొని హాల్లో కూర్చున్నారు అందరూ. అందరూ రాగానే రండి అని వియ్యంకుల వారిని లోపలికి ఆహ్వానించి అందరికీ టీలు, కాఫీలు, జ్యూస్లు, వాటర్ గ్లాసులు అందించి అందరూ కూర్చున్నాక జెస్సీ ఎక్కడుంది పెద్దమ్మ అని అడిగింది వేద. లోపలుందిరా వెళ్ళు అని చెప్పారు అరుణ గారు. వేద జెస్సీతో మాట్లాడడానికి వెళ్ళింది ముందుగా బాబుని చూసి. అప్పటికి మగవాళ్ళందరూ కూడా గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు అందరూ బాబును ఒకసారి చూసి. హాయ్ జెస్సీ, ఎలా ఉన్నావు? బాబు సూపర్గా ఉన్నాడు తెలుసా అని వేద వెళ్ళి జెస్సీని హత్తుకోవడంతో thank you వేద, నువ్వెలా ఉన్నావు ఇంతకీ, ధీరాబాబు ఎక్కడా అని అడిగింది జెస్సీ. అదిగో వాళ్ళ నానమ్మ దగ్గర ఉన్నాడు వాడు, అత్తయ్యకి అలవాటు జెస్సీ ఎక్కువగా వాడు అత్తయ్య దగ్గరే ఉంటాడు అని చెప్పింది వేద. అలా వేద, శ్రావణి, భూమి, సమీర వీళ్ళందరూ కూడా జెస్సీతో కాసేపు మాట్లాడాక రాత్రి వరకు అక్కడే ఉండి భోజనాలు కూడా చేసిన తర్వాత ఇక భూమిని కూడా వాళ్ళతో పాటు తీసుకెళ్ళిపోయారు మీనాక్షి గారు. ఆ రోజు ఇంటికి రాగానే భూమి పడుకునే సమయంలో దేవా కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి చెప్పండి దేవా గారు అంది భూమి. ఏంటే మీ పెద్దమ్మ వాళ్ళు రమ్మనంగానే వెళ్ళిపోయావు, ఇక్కడే ఉంటాను, మా ఆయన దగ్గరే ఉంటాను, మా ఆయనతో అని చెప్పలేకపోయావా అని నవ్వాడు దేవా. పెళ్ళి అవ్వకముందే అక్కడే ఉంటాను అంటే దెబ్బలు పడతాయి దేవగారు నాకు, అందుకే నేను అంత ధైర్యం చేయలేదు. మీకు అంత ధైర్యం ఉన్నప్పుడు మీరు అడగొచ్చు కదా మా పెద్దమ్మని, మీ అమ్మాయిని ఇక్కడే ఉండనివ్వండి అత్తయ్య గారు అని, మరి మీరెందుకు అడగలేదు?
అని భూమి నవ్వడంతో, నేను కూడా అందుకే ఊరుకున్నాను లేవే, నన్ను మా అమ్మ తంతుంది అని దేవా నవ్వాడు. ఇద్దరు అలా చాలాసేపటి వరకు మాట్లాడుకొని, చిన్నోడేం చేస్తున్నాడు దేవాగారు అని అడిగింది భూమి. పడుకున్నట్టున్నాడే, ఇల్లంతా సైలెన్స్గా ఉంది అంటే వాడు పడుకున్నాడనే అర్థం కదా అన్నాడు. ఇన్ని రోజుల్లో వాడిని చూసింది అదే కదా వాళ్ళిద్దరూ. వాడు లేచాడు అంటే ఇల్లంతా దద్దరిల్లిపోతుంది. అదే వాడు పడుకున్నాడు అంటే ఇల్లు ప్రశాంతంగా ఉంది అని అర్థం. అదే ఇప్పుడు దేవా భూమి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అలా మన ధీరాబాబు గాడి అన్నప్రాసన కూడా కాస్త ఇంట్లోనే నార్మల్గా జరిపించేశారు చిన్నగా. అలా ఇక రోజులు అందరికీ సంతోషంగా గడుస్తూ ఉంటే భూమి దేవా పెళ్లి రోజులు దగ్గర పడనే పడ్డాయి. అలా షాపింగ్ అంటూ బంగారం అంటూ షాపింగ్ అవ్వడం, అందరికీ ఇన్విటేషన్స్ అవ్వడం, సంగీత్, హల్దీ, మెహందీ అంటూ అయిపోయి వాళ్ళ పెళ్లి రోజు కూడా రానే వచ్చింది. ఇక్కడ రుద్ర వాళ్ళ ఇంట్లోనే పెళ్లి కాబట్టి పెద్ద పెద్ద సెట్టింగులు వేయించాడు రుద్ర చెల్లి పెళ్లి కోసం. భూమిని బ్యూటీషియన్స్ వచ్చి రెడీ చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా రెడీ అవుతూ ఉన్నారు. ధీరాబాబు గాడికి చిన్న పంచా షర్టు వేసి వాడికి ఓ కండువా, మెడలో ఓ బంగారు గొలుసు, చేతికి బంగారు కడియం వేసి వాడిని మనోహర్ గారు ఎత్తుకొని తిప్పుతూ వచ్చే వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటారు. తాత మనవడు ఇద్దరు సేమ్ డ్రెస్సులు వేసుకోవడంతో అందరూ సూపర్ అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక ఆడవాళ్ళందరి హడావిడి అంతా ఇంతా కాదు. ఆడవాళ్ళంతా పట్టు చీరలలో బంగారు నగలలో మెరిసిపోతూ ఉంటే మగవాళ్ళందరూ పంచలలో సూపర్గా రెడీ అయిపోయారు. సుధా భాస్కర్ గారు కూడా చిన్నోడి అన్నప్రాసనకి వచ్చి ఇక భూమి పెళ్ళికి కూడా ఉండిపోయారు. ఇక దేవబాబు కూడా వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి వాళ్ళ అమ్మ, అక్క, బావ, అల్లుడితో రుద్ర వాళ్ళ ఇంటికి చేరుకోగానే బావగారికి ఘనంగా ఆహ్వానం పలికి ముగ్గురు అన్నదమ్ములు దేవాని ఎత్తుకొని పెళ్లి మండపంలోకి తీసుకొని వచ్చారు. అలా ఒక్కొక్క తంతు కూడా చాలా సంబరంగా జరుగుతూ ఉంటుంది. ఆ పెళ్లిలో మన పెద్దోళ్ళు జెస్సీ కొడుకు అలాగే వేద కొడుకే కాబట్టి ఇద్దరు వాళ్ళని ఎవరు ఎత్తుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. రిషి కొడుకుకి కూడా ఒక చిన్న పంచ వేశారు. అలా పెళ్లి కొడుకుగా రెడీ అయిన దేవాబాబు పెళ్లి మండపంలో కూర్చొని పూజ చేస్తూ ఉంటే ఇక ముహూర్తం సమయం అవ్వగానే పంతులు గారు అమ్మాయిని తీసుకురండి అని చెప్పారు. గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ పట్టు శారీలో అందంగా రెడీ అయిన భూమిని సారిక, సమీర, శ్రావణి, వేద తీసుకొస్తూ ఉంటారు పెళ్లి మండపంలోకి. ఇంకా ఉంది.